హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా రెసిపీ వచ్చేసి ఆమ్లెట్ ఇంకా పప్పు సారు అండి. ఈ రెండిట్ల కాంబినేషన్ చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా ఆమ్లెట్ వేసుకుని పప్పుచారు వేసుకుని చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు గవ్వలు వేయించుకున్నాము. అలాగే ఇంకా ఉప్పులో మిరపకాయలు కూడా వేయించుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వేడి వేడి అన్నంలో ఇలా పప్పుచారు వేసుకుని ఆమ్లెట్ నంచుకుని అయితే తినేస్తున్నా ఫ్రెండ్స్. యాక్చువల్గా ఈ వీడియో నైట్ అయితే నిన్న సండే కాబట్టి ఇంకా నైట్ ఇలా ఆమ్లెట్ వేసుకున్నాం ఫ్రెండ్స్. నైట్ ఇంకా వాయిస్ ఇవ్వడం కుదరలేదు వీడియోకి, అందుకని ఇప్పుడు మార్నింగ్ అయితే ఇంకా ఇప్పుడైతే వాయిస్ రికార్డ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఆమ్లెట్ని ఇలా వేసుకున్నారంటే కడుపు నిండా తినేస్తారు. ఈ ఆమ్లెట్ వేసేటప్పుడు వీడియో అయితే ఇంకేమేమి వేసాను అనేది వీడియో అయితే తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంతకుముందు వీడియోల్లో ఉంటాయి. ఈ ఆమ్లెట్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా పప్పు చారు కానీ చారు కానీ పెట్టుకుని ఇలా తినేయచ్చు, లేదంటే ఉట్టు ఆమ్లెట్తో కూడా రైస్ని కలుపుకుని తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఆమ్లెట్ వేసుకున్నప్పుడు వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మరి నేను దీంట్లోకి ఏమేమి వేసాను అనేది చూద్దాము. ఒక పెద్ద సైజు ఆనియన్స్, 2 గుడ్లు, 2 పెద్ద సైజు పచ్చిమిర్చిని అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని అలాగే ఆనియన్స్ని కూడా సన్నగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, పసుపు, చిటికెడు పసుపు, ఇంకా కారం ఒక పావు స్పూన్ కారం. ఆల్రెడీ మనం 2 పచ్చిమిర్చి పెద్ద సైజు తీసుకున్నాం కాబట్టి ఇంకా కారం కొద్దిగా మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఆనియన్స్ని బాగా చేతితోటి మెదపాలి. ఈ ఆమ్లెట్కి టేస్ట్ రావాలంటే ఈ ఆనియన్స్ని బాగా మెదిపిన తర్వాత ఎగ్స్ని పగలగొట్టి ఈ ఆనియన్స్ మిశ్రమంలో వేసేసి బాగా కలుపుకోవాలి. బాగా బీట్ చేయడం వల్ల ఆమ్లెట్ అనేది వేసినప్పుడు ఇలా పొంగుతుంది. అలాగే ఇలా చూడండి, ఇలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అంతా బాగా కలిసిన తర్వాత రెండో సైడ్ కూడా కాల్చుకుని ఆమ్లెట్ వేసుకున్న తర్వాత రెండో సైడ్ కూడా వేసి ఇంకా తిప్పుకొని కాల్చుకుని ఇలా అయితే తీసేసుకోవాలి. చూడండి, అంతేనండి, ఎంతో టేస్టీ అయిన ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. 2 మినిట్స్లో అయితే ఆనియన్స్ అన్నీ కట్ చేసుకుని అన్నీ కావాలంటే 5 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్. 5 మినిట్స్లో అయితే ఈ ఆమ్లెట్ రెడీ అయిపోతుంది. ఇలా ఆమ్లెట్ వేసుకుని తింటే ఆహా అనవలసిందే. పప్పు చారు అన్నా చారు అన్నా వేసుకుని ఇలా తింటే ఆహా అనవలసిందే. అలాగే ఉట్టిన కూడా తినేయచ్చు. అలాగే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.